మనకు వచ్చిన సమస్యలన్నీ కన్నా చూసుకుంటే కొన్ని డూప్లికేట్ అర్జీలు వచ్చాయి. ముఖ్యంగా మనం మేము విన్నది సమస్యలు ఇక్కడ సీసీ రోడ్లు. ఆ సీసీ రోడ్లు కూడా ఈ కిలోమీటర్ల వారున్నాయి, ఏమి లేవు. అవి వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, హాఫ్ లెస్ దాన్ హాఫ్ కిలోమీటర్లు ఆ రకంగా ఉన్నాయి సమస్యలు. ఆ సీసీ రోడ్లకి ఒకటి ఏంటంటే మన సర్పంచ్ గారు కొన్ని నిధులు ఉన్నాయి, వారు అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు కొన్ని అడ్రస్ చేస్తారు. మనం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ, నేను ఎమ్మెల్యే దగ్గర నిధులు కానీ, లేకపోతే రకరకాల అతర నిధులు కానీ వాటిని ఉపయోగించుకొని మనం హై మీడియం లో పెట్టుకొని ఏ అయితే ముందు మనం వేయాల్సిన అవసరం ఉందో కొన్ని పిక్చర్స్ కూడా తీసుకురావడం జరిగింది నా దగ్గరికి. ఆ సమస్యలను అడ్రస్ చేసుకుంటూ వెళ్తాం సీసీ రోడ్లు. అలాగే డ్రైన్స్ ఒకటి నేను అబ్జర్వ్ చేసింది, సీసీ రోడ్డు వేసే ముందే డ్రైన్ వేయాలి. డ్రైన్ వేయకుండా, డ్రైన్కి అసలు ప్లేస్ వదలకుండా డ్రైన్ వేయకుండా సీసీ రోడ్డు వేస్తున్నారు. అసలు ప్లానింగే తప్పింది. దీన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఫ్యూచర్లో కూడా మనం ఏ సీసీ రోడ్డు అయిపోయినా కూడా మనం ఏ హౌసింగ్ ఏ వాళ్ళకి కానీ లేకపోతే ఎవరైతే కాంట్రాక్టర్లకు కానీ మనం గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు మీరు నేషనల్ హైవే చేస్తా ఉన్నారు. ఇక్కడ నేషనల్ హైవే చేసే ముందు ముందు వాళ్ళు డ్రైన్ చేసుకుంటారు. డ్రైన్ వేసుకున్న తర్వాతనే రోడ్డు వేసుకోవాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయకుండా చేయకూడదు. సో అది మొదలుపెట్టి ఆ విధంగా చేసే విధంగా మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొన్ని సీసీ రోడ్లకి అసలు డ్రైన్కి స్పేసే వదలలేదు. సో డ్రైన్ స్పేసే వదలకపోతే డ్రైన్ ఇటుపోతుంది, సీసీ రోడ్డు వేసే ఉపయోగం ఏముంది? సో అది అట్లా ఆ నీళ్లు అక్కడే ఉండిపోయే పరిస్థితి ఉంది. తర్వాత drinking water drinking water already వీళ్ళకి ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్కి ఇక్కడ మొత్తం కూడా వాటర్ మన జమ్మలపాలెం పంచాయతీలో మొత్తం సాల్ట్ వాటర్. ఆ వాటర్ ట్రీట్ చేసి ఏమైనా ఆర్ఓ ప్లాంట్ పెట్టినా కూడా ఆ వాటర్ ట్రీట్ చేసి ఇచ్చే సందర్భం పరిస్థితి లేదు. ఆ నీళ్లు ఇక్కడ చెప్పిన దాన్ని బట్టి కనీసం వాడుకోవడానికి కూడా ఉపయోగపడటం లేదు నీళ్లు. ఒకటే చెరువు ఉంది ఇక్కడ. ఆ చెరువులో వీళ్ళు నీళ్లు చూసింది లాస్ట్ ఇయర్ నవంబర్లో చూశారు ఈ నీళ్లు. అక్కడ రెండు రెండు ఎన్ని బోర్లు వేస్తున్నారండి సర్పంచ్ గారు. అక్కడ ట్యాంక్ నింపుకొని వాడుకునే పరిస్థితి. కొంతమంది చెప్పారు ఇక్కడ పది రోజులు అయింది స్నానం చేసి అని చెప్పి. సో ఆ పరిస్థితిలో ఉంది ఇక్కడ. అలాగే మన ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడినప్పుడు ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఆల్రెడీ కట్టడం జరిగింది ఇక్కడ. ఆ ట్యాంకులో రేపు ఇనాగ్రేట్ వీలైన త్వరగా దాన్ని ప్రారంభించి ఆ పైప్ లైన్ దాన్ని కరెక్ట్గా ఉన్నాయి ఒకసారి ఎగ్జామిన్ చేసుకొని ఆ నీళ్లు గాన ఇక్కడ కానీ వస్తే కొంత వాటర్ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇంకొక పెద్ద సమస్య ఇక్కడ మనకు ఎలా ఎలా మన లింగరాజ అగ్రహారం నుంచి సోమశిల కెనాల్ గాన మనం ఈ చెరువుకు గాన కనెక్షన్ చేసుకోగలిగితే దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ ఉంది. అది ఫారెస్ట్ క్లియరెన్స్ అయ్యి ఉంది. ఫారెస్ట్ క్లియరెన్స్ అయ్యి ఉంది కాబట్టి దాన్ని కొద్దిగా మేము పుష్ చేస్తాము. అది కానీ చేసుకోగలిగితే ఆ చెరువులో కనుక కొన్ని నీళ్లు వస్తే నీళ్ల సమస్య పర్మనెంట్ గా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఇక్కడ ఈవెన్ బోర్లు వేసినా కూడా సమ్మర్లో వీళ్ళకి నీళ్లు వచ్చే అవకాశం లేదు. అదొకటి మనం అందరం కూడా గట్టిగా చేసుకుందాం అది. తర్వాత కొంతమంది ఈ శ్మశాన వాటికలు సిమెట్రీ ఇష్యూస్ తీసుకొచ్చారు. రెండు దగ్గర దగ్గర మనకు రెండు శ్మశాన వాటికల సమస్యలు తీసుకొచ్చారు. వాళ్ళు ఒక్కొక్కసారి మనిషి చనిపోయినప్పుడు ఆ శ్మశాన వాటికి వెళ్ళేదానికి పరిస్థితి లేక కంప్లీట్ గా నీళ్లు వర్షం వచ్చినప్పుడు ఇళ్ళ వెనకాలే పాతి పెట్టుకున్న సందర్భం ఉంది. వాళ్ళు తీసుకొచ్చారు మన దృష్టికి. అది అది అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకొక సిమెట్రీలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. మనకు ఫండ్స్ రిలీజ్ అయ్యే దాన్ని బట్టి మనం ప్రయారిటైజ్ చేసుకొని చేద్దాం ఇవి. తర్వాత స్కూల్ సమస్య ఒకటి చెప్పారు. ఎలిమెంటరీ స్కూలు యువతల నుంచి స్కూలు రోడ్డు బైపాస్ అవతల మన నేషనల్ హైవేకి అవతల పక్క ఉంది కాబట్టి స్కూలు, అది ఒకటి పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇటు నుంచి అటు వెళ్ళడం కానీ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని కూడా ఒకటి అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అది అందరి దృష్టిలో పెట్టడం జరిగిందని. జమ్మలపాలెంలో నుడా తీసుకున్నది, నుడా తొంభై ఆరు ఎకరాలు తొంభై ఆరు ఎకరాలు పైచిలుకు నుడా తీసుకున్నది. తొంభై ఆరు మంది దగ్గర తీసుకుంటే వాళ్ళలో కేవలం డెబ్బై మూడు మందికే వాళ్ళు కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇరవై మూడు మందికి కాంపన్సేషన్ ఇంకా ఇవ్వలేదు. ఇది మరి ఇది మరి ఎండానికే నుడా తీసుకున్న తర్వాత కాంపన్సేషన్ ఇవ్వకుండా దీన్ని ఇమీడియట్గా అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళకి ఏ డబ్బులు రాలేదు. తర్వాత వాళ్ళకి ఒక సైట్ ఇస్తామని కూడా అంగన్వాడీ, ఇంకొక అంగన్వాడీ స్కూల్ కూడా, అంగన్వాడీ స్కూల్స్ కంప్లీట్ గా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. అసలు స్కూల్స్ పెట్టామనే కానీ దానికి పూర్తిగా దానికి ఫెసిలిటీస్ లేవు. ఇంకొకటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీము మన సూర్యకుమార్ గారితో కూడా మనం మాట్లాడడం జరిగింది. మొన్న విజయవాడ ఫ్లడ్స్ లో ఆవిడతో పరిచయం అయింది. వారితో మాట్లాడితే వారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉంది, రెండు లక్షల రూపాయలు మనం కాన అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్, తర్వాత మనకు దానికి ఎలక్ట్రికల్ కనెక్షన్ కానీ ఉంటే కొంత ఫండ్ తీసుకొని వచ్చి కొంత డెవలప్ చేసే దానికంటే ఆర్ఓ ప్లాంట్ కానీ ఎటువంటి చేసేదానికి అవకాశం ఉంది. దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడే మాట్లాడడం జరిగింది మనం అంగన్వాడీ వారితో అధికారులతో కూడా. సో వారు హెల్ప్ చేస్తామని చెప్పారు. ఓవరాల్ గా నేను అబ్జర్వ్ చేసిన సమస్యలు అవి, డూప్లికేట్ రిక్వెస్ట్లు కొన్ని వచ్చి అన్ని కలిపి సమస్యలన్నీ కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. ఒక లాగ్ మెయింటైన్ చేసి ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి కూడా లాగ్ మా దగ్గర ఉంటుంది. అది సమస్య సాల్వ్ అయిందా లేదా అని చెప్పి మళ్ళీ ఇంకొక రెండు వారాలు అయిన తర్వాత మళ్ళీ అసలు ఎంత దూరం వచ్చింది ఈ సమస్య అని మానిటర్ చేస్తారు ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి. ఆ లాగ్ అంతా మన దగ్గర ఉంటుంది, అధికారుల దగ్గర ఉంటుంది. సో మేము కంటిన్యూగా మానిటర్ చేయడం జరుగుతుంది. మీ గ్రామస్తులు కూడా మీరు ఫాలోఅప్ చేస్తున్నట్టు సమస్య సాల్వ్ రిజాల్వ్ అయ్యేంత వరకు ఎవరు చేయాల్సిన పని లేదు. కొన్ని ఫండ్స్ ద్వారా ఇబ్బందులు ఉన్నాయి, నేను చెప్తా ఉంటాను ఏ ఇబ్బందులు ఉన్నాయి మనం చేసుకుందాము. తర్వాత శానిటేషన్ గురించి చెప్పడం చేతిలో కూడా ఏం లేదు. ఈ రోజున కొంత అవకాశం వచ్చినట్టుంది, ఫండ్స్ వచ్చినాయి అంటున్నారు మొన్న పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేసిన తర్వాత. వాటిలో మీరు శానిటేషన్ పెద్దపేట వేయండి అమ్మా, అది చాలా ఇంపార్టెంట్. ఈ అనిమల్ వేస్ట్ ఏదైతే చికెన్ వేస్ట్ కానీ లేకపోతే ఇంకేదైనా ఏదైనా ఉన్నా కూడా అది ప్రాపర్గా శానిటైజ్ చేయకపోతే దానివల్ల పెద్ద పెద్ద ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు కానీ మీ మాట వినకపోతే షాపులు క్లోజ్ చేయండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు. రెండు మూడు రోజులు క్లోజ్ చేస్తే వాళ్ళే వింటారు. వాళ్ళు కనీసం బయటకన్నా తీసుకురావాలి, లేదంటే అన్న చెప్పినట్టుగా అక్కడే వెనకాల ఏదన్నా గుంత దొబ్బి ఏదన్నా చేసి అక్కడే వాళ్ళు డిస్ట్రాయ్ చేసుకునే దానికి ఇక్కడ ఏముంది, స్థలం ఉంటుంది, మీకు పెద్ద ఇబ్బంది కాదు, వాళ్ళు చేయొచ్చేది.
లేదంటే మనం పంచాయతీ
ఒకటి రేపు సెప్టెంబర్ అక్టోబర్ పదిహేడు కదా, అక్టోబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు కదా సెప్టెంబర్ పదిహేడున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు అనౌన్స్ చేయబోతా ఉన్నారు.
సెప్టెంబర్.
నాలుగు నాలుగున్నర లక్షలతోటి అది న్యూ హౌసెస్ కన్స్ట్రక్షన్ ఒకటి మొదలు పెట్టబోతా ఉన్నాం. అది అది దానికి ఒక డ్రైవ్ చేయబోతున్నాం. మనం మండల లెవెల్లో కమిటీలు వేసుకొని మొత్తం కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరెవరికి హౌస్లు కావాలి, ఎవరు పావర్టీ లైన్ కంటే తక్కువ ఉన్నారు, కార్డులు బట్టి డిసైడ్ చేసి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని హౌసింగ్ కన్స్ట్రక్షన్ ఒకటి మొదలు పెట్టబోతా ఉన్నాం. కాకపోతే ఇంతకు ముందు ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్లో కట్టిన ఇళ్ళు, కొంతమందికి పేదలకు కట్టిన ఇల్లు కూడా ఒక ప్రాసెస్ లేదు, ఒక ఒక పద్ధతి లేదు. ఎట్లా పడితే అట్లా కట్టి వదిలేశారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయకుండా, రోడ్లు లేకుండా ముందు ఇల్లు కట్టేశారు. ఇప్పుడు రోడ్ల కోసం తిరుగుతా ఉన్నారు. రోడ్లు లేవు, రోడ్లు అంతా నీళ్లు వస్తే రోడ్లు మునిగిపోతున్నాయి అని చెప్పి ఏమీ లేదు దానికి. ఊరికే జస్ట్ ఆడ ఎవరికో డబ్బులు వేయడం, వాళ్ళు కట్టేయడం. కొన్ని సగం కట్టారు, కొన్ని అసలు పూర్తిగా కట్టలేదు, కొన్ని అయితే అసలు పైకి ఇల్లు కూడా లేవలేదు.
కట్టడానికి వీలు కట్టడానికి అనువైన స్థలం కూడా కాదు మిగతాయి.
సగం డబ్బులు ఇచ్చారు, సగం డబ్బులు ఇవ్వలేదు. కొన్ని చోట్ల మొత్తం అస్తవ్యస్తంగా చేసి పెట్టారు. అది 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 ఎంతవరకు దాన్ని మళ్ళీ రీ మనం అక్కడ ఆ ఏరియాలోనే మళ్ళీ రీబిల్డ్ చేసి ఏం చేయాలనేది ఒకసారి ఆలోచన చేస్తున్నాం హౌసింగ్ ఏరియాలతోటి. ఈ ఇల్లు అయితే కొత్త ఇల్లు అయితే ఆ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు ఆ ఇచ్చే ఇల్లు అయితే మటుకు దాని మీద మనం మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ కూడా దాదాపుగా ఏడు వేల పైచిలకు ఇళ్ళు ఇంత ముందు ఉన్నాయి. అవి కూడా ఒకసారి మానిటర్ చేసి ఎన్ని కంప్లీట్ అని, ఎన్ని కంప్లీట్ కాలేదు, ఎన్ని ప్రాపర్గా వెళ్ళి నిజంగా లబ్ధిదారులు నిజంగా పేదవాళ్ళన్నా లేదని కూడా వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. అది కమిటీలు వేసుకొని. అది కాకుండా ఇంకేమైనా సమస్యలు ఉంటే మీరు ఇరవై ఒక్క కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ జమ్మలపాలెం పంచాయతీలో. నా ఏడు వందల ఇరవై ఒక్క కుటుంబాల్లో ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కావాలనుకుంటున్నారు, కరెక్టా? ప్రతి కుటుంబంలో ఉద్యోగం లేదు అంటే ఏడు వందల ఇరవై ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు వస్తే కానీ ఆ కుటుంబాలు బాగుపడే పరిస్థితి లేదు. దానికి మేము ప్రత్యేక కృషి చేయడం జరుగుతూ ఉంది. వీలైనంత మందిని ఇండస్ట్రీ తెరవడం జరుగుతూ ఉంది. మనకి ఎంత అవకాశం వచ్చినా కూడా వచ్చి స్మాల్ బిజినెస్లు కానీ ఇండస్ట్రీస్ పెట్టేదానికి కొంత టైం పడుతుంది అది, బట్ వాటి ప్రాసెస్లు అయితే ఉన్నాం ఇప్పుడు మనం.